ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. మన శరీరంలో 72,000 నాడులున్నాయి. నాడులనగా ప్రాణవాయువు యొక్క రాకపోకలకు మార్గములు, నరములు కావు. ఈ 72,000 నాడుల్లో 10 నాడులు ప్రధానములు. ఆ నాడులు ఏంటివంటే ఎడ, పింగళ, సుషుమ్న, గాంధారి, హస్తిజిహ్వ, పూష, యశస్విని, అలంబుష, కుహు, శంఖిని మొదలగునవి. మరల ఈ 10ంటిలో కూడా మొదటి 3 ఇడ, పింగళ, సుషుమ్న అనునవి అత్యంత ప్రధానములని తెలుసుకొనవలెను. వీనినే చంద్రనాడి, సూర్యనాడి, అగ్నినాడి అని కూడా అంటూ ఉంటారు. ఎడమ ముక్కు రంధ్రం నందు ఇడనాడి చంద్రనాడి, కుడి ముక్కు రంధ్రమునందు పింగళనాడి సూర్యనాడి, రెండు ముక్కు రంధ్రముల మధ్యన సుషుమ్నా నాడి ఉంటాయి. పూషనాడి కుడి చెవిలోను, యశస్విని నాడి ఎడమ చెవిలోను, అలంబుష నాడి ముఖంలోను, గాంధారి ముక్కులోను, హస్తిజిహ్వ కుడి కంట్లోను, కుహు శిశ్నంలోను, శంఖిని గుదస్థానమునందు ఉన్నాయి. శ్వాసక్రియ యొక్క ప్రధాన ప్రత్యక్ష సంబంధం ఉదరంతో ఉన్నది. అమెరికాలోని ప్రఖ్యాతి చెందిన యోగి బీబీ ఎటికిన్సన్ ప్రాణవాయువు యొక్క స్థానము శ్వాసకోశాలది కానే కాదని నాభి స్థానమని పేర్కొంటూ మానవుడు శ్వాసను నాభి వరకు పీల్చవలసిన అవసరం ఎంతైనా ఉన్నదని తెలియచేశారు. అందువల్ల మనం శ్వాసను లోతుగా అంటే నాభి వరకు అనగా పొట్ట నిండుగా తీసుకోవాలి. అలా శ్వాస తీసుకునేటప్పుడు కడుపు బాగా వ్యాకోచిస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల జీర్ణక్రియ అద్భుతంగా జరగడమే కాక పొట్టకు సంబంధించిన సమస్త బాధలు నిర్మూలింపబడతాయి. అలాగే శ్వాసను పూర్తిగా వదిలివేయాలి. అంటే పొట్టను వెన్నుపూసకు అతుక్కునేలా చేయాలి. ఎలాంటి ఇబ్బంది లేకుండా తేలికగా శ్రమ తీసుకోకుండా వీలైనంతగా పొట్టలోను శ్వాసనంతటినీ బయటకు నెట్టేందుకు సాధ్యమైనంత వరకు పొట్టను లోనికి తీసుకోవాలి.
ఒకేసారి రెండు ముక్కు రంధ్రాల ద్వారా వాయువులోనికి ప్రవేశించదు. బాగా పరిశీలించినట్లయితే ఈ విషయం మనకు అర్థమవుతుంది. మనకందరకు మనం తీసుకుంటున్న శ్వాస కుడి ముక్కు ద్వారానో అనగా సూర్యనాడి ద్వారానో లేక ఎడమ ముక్కు ద్వారానో అనగా చంద్రనాడి ద్వారానో లోనికి వెళుతుంది. ఒక్కొక్క ముక్కు రంధ్రం ద్వారా ఒక గంట శ్వాసక్రియ మాత్రమే జరిగి తిరిగి మరో ముక్కు రంధ్రంనకు మారుతుంది. ఇది వ్యక్తి యొక్క శారీరక మానసిక స్థితులు రెండు సక్రమంగా ఉన్నాయనడానికి గుర్తు. అలా నియమపూర్వకంగా సూర్యచంద్ర నాడుల ద్వారా అనగా కుడి ఎడమ ముక్కు రంధ్రముల ద్వారా గంట గంటకు మారుతూ ఉండని పక్షంలో అది హానికరమని గుర్తుంచుకోవాలి. విన్నాం కదా, 72,000 నాడుల్లో 10 నాడులు ముఖ్యమైనవి. శ్వాసను లోతుగా పొట్టదాకా తీసుకోవాలి. పొట్టలో గాలి ఏమీ కూడా ఉండకుండా పూర్తిగా వదిలివేయాలి. ఇలా మరెన్నో విషయాలను శ్వాస గురించి తెలుసుకుందాం. మరలా కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.